అందరికీ నమస్కారం friends, welcome back to my channel Jhansi Boutique S A V. So ఈరోజైతే మనం ఒక బ్యూటిఫుల్ మనము శారీ టాజిల్స్ అయితే నేర్చుకుందాము. ఇది ఫస్ట్ బిగినర్స్కి అనమాట. అస్సలు దీని గురించి పరిచయం లేని వాళ్ళ కోసం ఫస్ట్ ఎపిసోడ్ ఇది, ఫస్ట్ పార్ట్. ముందైతే మనకి త్రీ సిల్క్ థ్రెడ్స్ అయితే కావాలి. సిల్క్ థ్రెడ్స్ లేని వాళ్ళైతే మామూలు థ్రెడ్స్తో అయినా చేయొచ్చు. ఇంకొకటి నీడిల్ అనమాట, మనం పువ్వులు కుచ్చుతాం కదండి, ఆ పెద్ద నీడిల్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్యాబ్రిక్ గ్లూ. ఈ మూడు ఉంటే సరిపోతుంది ఫస్ట్ ట్రైనింగ్కి. సో మనం నేర్చుకుంటున్నాం కదా, ఇదైతే ఫస్ట్ ఒక చిన్న థ్రెడ్ ఫస్ట్ మనము ఎడ్జ్లో మన వేల్కి చుట్టేసుకొని తర్వాత ఒక టేబుల్ ప్యాడ్ ఏదైనా కానివ్వండి చిన్నది మనం రోల్ చేసుకోవాలన్నమాట, ఒక టెన్ రౌండ్స్ అట్లాగా. ఓకేనా ఫ్రెండ్స్, టెన్ రౌండ్స్ అట్లాగా రోల్ చేసుకోవాలి. రోల్ చేసుకున్న తర్వాత టెన్ రౌండ్స్ అయిన తర్వాత ఆ థ్రెడ్ అక్కడికి కట్ చేసేసి మధ్యలోకి ఎక్కడైనా మీరు కట్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఆ కట్ చేసుకున్న దగ్గర మాత్రము ఫెవిగ్లూ అనేది కాసింత అతికించుకోవాలన్నమాట. థ్రెడ్ థ్రెడ్ ఎప్పుడైనా కానీ దగ్గరికి ఉండకూడదు, వెడల్పుగా ఉండాలి. చూడండి, గ్లూ పెట్టిన తర్వాత వెడల్పు అవ్వాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా వెడల్పుగా ఉండాలి, దగ్గరికి ముద్దలాగా అవ్వకూడదు అనమాట. ఇలా దగ్గరికి అయిన తర్వాత కొంచెం ఫింగర్స్కి మనకి గమ్ ఉంటుంది కదండి, ఆ గమ్ అనేది కొంచెం రిలీజ్ రిమూవ్ చేసుకుంటే మనకు కొంచెం బాగుంటుంది అనమాట. లేకుంటే థ్రెడ్స్కి ఊకే గమ్ పట్టేసుకుంటుంది. ఓకేనా, ఇప్పుడు వచ్చేసి మనము ఒక వన్ మీటర్ క్లాత్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్. మనం జస్ట్ ప్రాక్టీస్ కోసమే కాబట్టి వన్ మీటర్ క్లాత్ తీసుకోండి. దానిపైన అన్ని రకాల టాజిల్స్ నేర్చుకున్న తర్వాత డైరెక్ట్ శారీస్కి కొనలకు మనం వేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ ప్రాక్టీస్ కోసం అయితే వన్ వన్ మీటర్ క్లాత్ ఒకటి పెట్టేసుకోండి. నేనైతే ఇది పెట్టుకున్నాను. మనం పీకో చేసిన తర్వాత పైన మనకి పీకో అయిన తర్వాత పైన పెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే అక్కడ పీకో ఉంటుంది కదా, దానిపైన మనము మనము సూది అయితే కుచ్చాలన్నమాట. సో చూడండి, ఇది మనం ప్రాక్టీస్లో కాబట్టి కనీసం ఒక ఫైవ్ ఇంచెస్ ఉండేలా చూసుకుందాము. ఫైవ్ ఇంచెస్ ఉన్న తర్వాత ఒక్కసారి అది పైనుంచి కిందికి ఒక రౌండ్ తిప్పిన తర్వాత కొనలు కట్ చేసుకొని ఒక రౌండ్ అలా మనము ఒక ముడిలాగా వేసుకోవాలన్నమాట, ఫింగర్ నుంచి చుట్టేసి. ఓకేనా, చుట్టిన తర్వాత మన రెండు గోర్లను ఉపయోగించి దగ్గరికి అనాలన్నమాట. ఓకే, ఇలా not not వేయటమే, ముడి వేయటమే అనమాట. ఫస్ట్ ఫస్ట్ స్టెప్ మనం నేర్చుకున్నది ఏంటంటే అక్కడ ఒక వన్ వన్ ఇంచ్ గ్యాప్ తీసుకోండి, మళ్ళీ ఒకసారి పెట్టండి, సూది కుచ్చి తీసి చెరి సమానంగా వచ్చిన తర్వాత ఎడ్జెస్ కట్ చేసేసుకోండి. చూస్తున్నారు కదా, ఓకేనా? ఇలా ఎడ్జెస్ వచ్చిన తర్వాత దానికి దీనికి లెవెల్ ఒక్కసారి చెక్ చేసుకొని అది దీనికి పెట్టేసుకొని మనము కట్ అయితే చేసుకుందాం. ఓకే, కట్ చేసుకున్న తర్వాత ఫింగర్ చుట్టూ ఒక్కసారి అలా తిప్పి ఆ రింగ్లోకి మనము ఈ దారం అనేది ఒక్కసారి లోపలికించి బయటికి తీసి రెండు వేళ్లను ఉపయోగించి గోర్లని మనకి అన్ని దారాలన్నీ కరెక్ట్గా ఉన్నాయని ఒక్కసారి థ్రెడ్తో అలా అనుకుంటే దారాలన్నీ కరెక్ట్గా వచ్చేస్తాయి. తర్వాత మనం అది సూది పక్కకు పెట్టేసి దగ్గరికి ఇలా అంటే ముడి పడిపోతుంది ఫ్రెండ్స్ మనకి. చూస్తున్నారు కదా, ఇంతే. ఇక ఇలా ప్రాక్టీస్ కోసం ఒక రో మొత్తం అలా వేసేసుకోవడమే ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు ఈ శారీ టాజిల్స్కి మనం బయట ఇస్తే ఖచ్చితంగా ఒక త్రీ హండ్రెడ్ వరకు అయితే ఛార్జ్ చేస్తున్నారు. సో అదైతే మనం ఈజీగా ఇంట్లోనే ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయకుండా మన ఛానల్లో అయితే నేర్పించబడుతుంది. ఇది ఫస్ట్ డే ఆఫ్ క్లాస్ అన్నమాట. ఇన్ని రోజులు ల్యాక్ అయినందుకు సారీ, కొంచెం కొంచెం పనిలో బిజీగా ఉండేను. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇలా సేమ్ ఇదే రొటే రిపీట్ చేస్తూ మనం ఆ లైన్ మొత్తం కంప్లీట్ చేసుకోవచ్చు. ఇలా నేను ఒక ఫైవ్ అయితే వేసి చూపిస్తున్నాను. థ్రెడ్ అందులో నుంచి బయటికి తీసి ఎడ్జెస్ సమానంగా చూసుకొని కట్ చేసుకోవటమే. కట్ చేసుకొని ముడి వేసేసుకోవడమే. థ్రెడ్స్ బయటికి రాకుండా మనం మధ్యలో నీడిల్ అనేది అడ్డం పెడుతూ ఉంటాం అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇది first day of class tassels అన్నమాట. మీకు ఇది నచ్చింది అనుకుంటాను. మీకు మరిన్ని వీడియోస్ కోసం మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దీనివల్ల ఇంకొందరు కూడా నేర్చుకుంటారు టాజిల్ వర్క్స్. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇలా అందంగా వచ్చేస్తుంది అనమాట. ఒక క్లాత్ పెట్టుకోండి, వన్ మీటర్ క్లాత్. అలా అయితే మీకు అన్ని డిజైన్స్ అన్నీ ఒక్కటే దాంట్లో వస్తాయి. మీరు నేర్చుకున్నదంతా కూడా మీకు ఎప్పుడైనా ఎమర్జెన్సీ టైంలో చూసుకుంటే గుర్తుకొచ్చేస్తుంది అనమాట. మనకు మెయిన్గా దీనికి నేర్చుకోవడానికి కావాల్సింది ఒక రెండు రకాల సిల్క్ థ్రెడ్స్ అనమాట. ప్రాక్టీస్ కోసం కాబట్టి ఒక ఒక సూది, మనం పువ్వులు కుచ్చే సూది దీనికి ఫస్ట్ బిగినర్స్కి. ఓకేనా ఫ్రెండ్స్? ఒక ఫెవిగ్లూ ఉంటే చాలు. మిగతా అప్పుడు ఏది కావాలనేది నేను మళ్ళీ మెన్షన్ చేస్తాను మీకు. సో ఇలా ప్రతిసారి మనం రోల్ చేసుకొని అందులో నుంచి తీసి దారాలు బయటికి రాకుండా మనం ముడి వేసుకోవడమే. చూడండి, ఇలా అందంగా కొనలైతే రెడీ అయిపోయాయి. చూడండి ఎంత అందంగా ఉందో, ఎంత ఈజీగా అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇక మీకు ప్రతిరోజు అప్డేట్ అనేది వస్తూనే ఉంటుంది ఫ్రెండ్స్. మీకు ఎంత పొడవు కావాలనేది సమానం చూసుకొని లాస్ట్ కట్ చేసుకోండి. అంటే ఎడ్జెస్ కొంచెం ఎక్కువ తక్కువగా ఉంటే ఓకేనా, అలాగనమాట. Thank you friends, please support my channel.